గాంధీభవన్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం ముగిసింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి పీఎస్సీ భేటీ జరిగింది. పీఎస్సీ చైర్మన్ మాణిక్రావు ఠాక్రే అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో cm revanth reddy, మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సునీల్, పీఎస్సీ సమావేశం అయితే ముగిసినట్లుగా తెలుస్తుంది. ఎస్, ఎలాంటి అంశాలు చర్చకు వచ్చాయి ఈ భేటీలో?
T Congress political affairs committee సమావేశం 3 గంటల పాటు కొనసాగింది. కొద్దిసేపటి క్రితమే ఈ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు అయితే చేశారు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టినటువంటి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ప్రచారానికి వచ్చినటువంటి నేతలందరికీ ధన్యవాదాలు కూడా తెలిపారు. ఇంకొక కీలకమైనటువంటి తీర్మానాన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ప్రవేశపెట్టారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లిగా Sonia Gandhi గుర్తింపు పొందారు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో ఆమె ప్రచారం చేశారు. ఆమె మాటలు నమ్మి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని చెప్పేసి కాంగ్రెస్ విశ్వసిస్తుంది. అందులో భాగంగానే ఆమెను రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేసే విధంగా పోటీ చేయాలని చెప్పేసి కూడా ఈ సమావేశంలో తీర్మానం చేశారు. సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఈ తీర్మానాన్ని ఆమోదించారు. అంతేకాకుండా పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తమయ్యే దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తుంది. అందులో భాగంగానే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఒక మంత్రిని ఇన్ఛార్జిగా నియమించారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka 2 parliament నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. మిగతా వాళ్ళు ఒక్కొక్క పార్లమెంటు సంబంధించి ఇన్ఛార్జీలుగా ఉన్నట్టుగా కూడా కొద్దిసేపటి క్రితమే సమావేశ వివరాలను ఇటు షబ్బీర్ అలీ ప్రకటించారు. ఇక కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ హామీలకు సంబంధించి ఇప్పటికే 2 గ్యారంటీ హామీలను అమలు చేస్తుంది. మిగతా గ్యారంటీ హామీలను కూడా తొందరలోనే అమలుకు నిర్ణయం తీసుకున్నారు. వాటిని క్షేత్రస్థాయిలో అంటే అర్హులకు లబ్ధి చేకూర్చే విధంగా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. డిసెంబర్ 8న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజు నుంచి అన్ని గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి వాటికి సంబంధించి విధి విధానాలు రూపొందించిన తర్వాత ఆ రోజు గ్రామ సభల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. ముఖ్యంగా ప్రతి మహిళకు 2500 రూపాయలు కావచ్చు, అదేవిధంగా ఇళ్ల నిర్మాణం, మిగతా అంశాలన్నిటికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్న సంక్షేమ పథకాల అన్నిటికి సంబంధించి ఆ రోజు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. ప్రభుత్వ పరంగా వాటికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేయబోతున్నారు. డిసెంబర్ 28న వాటికి శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ రోజు డిసెంబర్ 28న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు నాగపూర్లో భారీ బహిరంగ సభను కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రం నుంచి కూడా 50,000 మందిని తరలించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఆయా జిల్లాలకు సంబంధించి ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. ఇక నామినేటెడ్ పోస్టులకు సంబంధించి తొందరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి సీఎం చెప్పారని చెప్పేసి కూడా పిఎస్సి సమావేశం తర్వాత షబ్బీర్ అలీ వెల్లడించారు. ఇక అన్ని ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆయా శాఖ మంత్రులు పిఎస్సిలో వివరించారు. రాబోయే రోజుల్లో వాటికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేయబోతున్నామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఈ సమావేశంలో పలు కీలక తీర్మానాలు చేశారనే చెప్పాలి. ఇక సోనియాను తెలంగాణ నుంచి పోటీ చేయడం అనేది ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఆమెను ఏ నియోజకవర్గం నుంచి అనేది కూడా తొందరలోనే నిర్ణయం తీసుకుంటాం. ఈరోజే సోనియాకు కావచ్చు, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు లేఖలు రాస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పిఎస్సిలో తీర్మానాలు అయితే చేశారు. ఇక సంక్షేమ పథకాల అమలు పారదర్శకంగా ఉండేలా చూడాలి అని చెప్పేసి కూడా ఈ సమావేశంలో నిర్ణయం అయితే తీసుకున్నారు. రాబోయే రోజుల్లో ఈ 6 గ్యారంటీ హామీలకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లే విధంగా ఇటు వాటిని నామ్స్ రూపొందించబోతున్నారు.
ఎస్ సునీల్, అంటే 100 రోజుల్లో 6 గ్యారెంటీల్ని అమలు చేస్తామని కూడా ఫస్ట్ నుంచి కూడా ప్రభుత్వం చెప్తూ వస్తుంది.
ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా
ఎస్, ఈ నేపథ్యంలోనే ప్రతిపక్షాలు కూడా ప్రధానంగా మనం చూసుకుంటే 6 గ్యారెంటీలో ఏదైతే రైతు బంధు కానీ రుణమాఫీ ఉన్నాయో అవి వెంటనే చేస్తామని కూడా చెప్పిన సందర్భం మనకు కనిపించింది. ఎస్, ఈ రోజు ఈ సమావేశంలో ఏమైనా రైతు బంధుకు సంబంధించి కానీ రుణమాఫీకి సంబంధించి కూడా ఏమైనా తీర్మానం చేశారా ఏంటి అసలు?
ఫైనాన్స్ సంబంధించిన అంశాలకు సంబంధించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అన్న వివరాలను ఈరోజు డిప్యూటీ సీఎం ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నారు, ఈరోజు పిఎస్సి సమావేశంలో వివరించారు. వాటికి అనుగుణంగానే ప్రభుత్వం కూడా ఆ సంక్షేమ పథకాల అమలుకు శ్రీకారం చుట్టబోతుంది. ఎప్పటి నుంచి ఏంటి అనేది అయితే వాళ్ళు కొంత టైం అయితే ఫిక్స్ చేసుకున్నారు. వాటికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇప్పటికే రైతు బంధును అమలు చేస్తాం అని చెప్పి అమలు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే రైతు బంధును విడుదల చేశారు. రాబోయే రోజుల్లో వాటికి సంబంధించి ఎలా ఉండాలి ఏంటి అనేది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఒక్కొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. ముందుగా మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయబోతున్నామని చెప్పేసి చెప్తున్నారు.
Yes,
దానికి సంబంధించి కూడా తొందరలోనే రూల్స్ ఫ్రేమ్ చేసిన తర్వాత డిసెంబర్ 28 నుంచి వాటికి సంబంధించి దరఖాస్తులు తీసుకోబోతున్నారు. ఏ పథకాన్నైనా గ్రామ సభలో తీర్మానం చేసే గ్రామ సభలోనే వాటికి అర్హులైన వాటిలను ఎంపిక చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఏ పథకం కూడా ఇటు ఇంటి నిర్మాణం అయినా కావచ్చు, లేకపోతే గ్యాస్ కనెక్షన్ అయినా గ్యాస్ 500 రూపాయలకే కావచ్చు, ఇంకా ఏ పథకానైనా గ్రామ స్థాయిలో నుంచే అమలు చేయాలనుకుంటున్నారు. కాబట్టి గ్రామ స్థాయిలో తీర్మానం చేసిన తర్వాతే అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా కూడా కాంగ్రెస్ నేతలు ప్రకటించారు. Janaki.
right, thanks for the update Sunil.